Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం దిగువమగం పంచాయతీ వీర్లగుడిపల్లి గ్రామంలో నడిబొడ్డున gangamma jatara అంగరంగ వైభవంగా మట్టికుండలో అమ్మిలు పోసి గంగమ్మకు పూజలు నిర్వహించారు. మొక్కులు తీర్చుకున్నారు. గ్రామ పెద్ద రాజశేఖర్ నాయుడు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు.
Close your mouth.
<laughs>
జన్నా ఏమిరా పిలవాలనా? వస్తే కదా.
మేము వస్తేనే ఒక ఇదిగా వదినాడా జర్నాయాడా?
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు తీసేది మళ్ళీ ఫోటో?